అందరికీ నమస్కారం. మైదుకూరు పట్టణం నుంచి జీవి సత్రం, మాచుగారిపల్లె, మిట్టమానపల్లె మీదుగా బ్రహ్మంగారి మఠం వెళ్ళే మార్గంలో బస్సు సర్వీసును ఈరోజు ఎమ్మెల్యే శెట్టిపల్లె రఘురామిరెడ్డి ప్రారంభించారు. మాచుగారిపల్లెలో జరిగిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ హాజరవగా స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి ఎమ్మెల్యే బస్సు సర్వీసును ప్రారంభించారు. బస్సు సర్వీసును ప్రారంభించిన అనంతరం 2,50,00,000తో నిర్మించిన బీటీ రోడ్డును ఎమ్మెల్యే ప్రారంభించారు. తమ గ్రామానికి బీటీ రోడ్డు నిర్మాణం పూర్తి చేయించడంతో పాటు బస్సు సర్వీసును కేటాయించిన ఎమ్మెల్యేకి ఈ సందర్భంగా గ్రామ ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమానికి ఇచ్చేసిన ఎమ్మెల్యే శెట్టిపల్లి రఘురామరెడ్డికి, ఎమ్మెల్సీ రమేష్ యాదవ్కు ఘన స్వాగతం పలికారు. మాచుగారిపల్లె మీదుగా బ్రహ్మంగారి మఠానికి బస్సు సర్వీసును కేటాయించడం ఎంతో సంతోషంగా ఉందని, ఈ సర్వీసును గ్రామ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే గ్రామ ప్రజలకు సూచించారు. సహాయ యూట్యూబ్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలకు లైక్ కొట్టి మరింత మంది వీడియోలు చూసేలా ప్రోత్సహించండి.
మీదుగా బ్రహ్మంగారిమఠం దాదాపు 7-8 విలేజెస్ కవర్ అవుతున్నాయి. చాలా పొటెన్షియల్ బాగా ఉంటుంది. మరి ఇక్కడ ప్రయాణికుల సౌకర్యార్థం ఈరోజు మన డిఎం గారు అందరూ కలిసి ఇక్కడ ఈ బస్సును ప్రారంభం చేయడం జరిగింది. దీనివల్ల ఈ 10 గ్రామాలకు కూడా చాలా మంచి సౌకర్యం ఉంటుంది. ఇక్కడ బ్రహ్మంగారిమఠం వెళ్ళేటందుకు కానీ, అక్కడి నుంచి వచ్చేవాళ్ళు మైదుకూరు వెళ్ళేటందుకు కానీ చాలా సౌకర్యం. మరి ఇంతకుముందు కూడా చేయాలంటే ఇక్కడ అప్పుడు రోడ్డు సౌకర్యం శ్రద్ధగా లేదు, చాలా దరిద్రంగా ఉండేది రోడ్డు. ఇక్కడ గంగాయపల్లి నుంచి మిట్టవానిపల్లి వరకు దాదాపు 2,50,00,000 రూపాయలతో 2,50,00,000 రూపాయలతో రోడ్డు బ్రహ్మాండంగా వేయించాం. ఈరోజు రోడ్డు బాగుంది కాబట్టి ఆర్టీసీ వాళ్ళు కూడా బస్సులు నడిపేదానికి సుముఖంగా ముందుకు వచ్చారు. మరి దీని ద్వారా ఈ యొక్క గ్రామాలన్నింటికి కూడా బస్సు సౌకర్యము, అదే రకంగా వాళ్ళ వెహికల్స్ ఏదైనా మోటార్ సైకిల్ పోవాలంటే నేను చూసిన ఇంతకుముందు ఇక్కడైతే ఆ వంకలు అయితే ఇక్కడ అవును ఆడలు రావాలంటే ఇక్కడ నడుములో నీళ్లు ఉంటాయి ఆడ, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు అవి. ఆ సమస్యలన్నీ తీరిపోయినాయి. ఈరోజు అటు బ్రహ్మంగారి మఠం వెళ్ళాలని, ఇటు మైదుకూరు వెళ్ళాలని కూడా మంచి బస్సు సౌకర్యాలు ఉన్నాయి. బట్ దానికంటే ముందు రోడ్డు సౌకర్యాలు కూడా, ఇంతకుముందు ఆటో వాళ్ళు కూడా వచ్చారు, రోడ్డు బాగాలేదు.
కేశాపురం కాడ చాలా ఇబ్బందిగా ఉంది.
కేశవపేట
కేశాపురంలో ఇంకా మొగ చూద్దాం రండి.
అదే కేశవరం కదా, సో ఇక్కడ సౌకర్యాలు చేశాయి. మరి ముఖ్యంగా దానికి గ్రామస్తులతో బాగా సహకరించినారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.